హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము నారాయణ వనంలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాము. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో ఉన్నది. తిరుపతి నుండి నలభై కిలోమీటర్ల దూరంలోను మరియు పుత్తూరు నుండి ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నది. ఈ ప్రదేశంలోనే వెంకటేశ్వర స్వామి మరియు పద్మావతి అమ్మవారు వివాహం చేసుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. వివాహం చేసుకున్న తర్వాత స్వామివారు తిరుమలకు వెళ్ళారని పురాణాలు చెబుతున్నాయి. ఈ దేవాలయంలోని ప్రధాన రాజగోపురం నూట యాభై అడుగుల ఎత్తుతో ఏడు అంచెలతో శ్రీకృష్ణదేవరాయ రాజుచే నిర్మింపబడింది. రెండవ గోపురాన్ని వీర నరసింహదేవరాయలు మూడు అంచెలతో నిర్మించారు. ఈ దేవాలయం అరుణా నదీ తీరంలో ఉన్న అతి ప్రాచీన ఆలయం. ఈ ఆలయం క్రీస్తు శకం పదహైదు వందల నలభై నాలుగులో అచ్యుత దేవరాయుల అంతరంగికుడైన పెనుగొండ వీరప్పన్ గారిచే నిర్మించారు అని చరిత్రలో ఉన్నది. కానీ స్థల పురాణం ప్రకారం నారాయణవరం అధిపతి అయిన ఆకాశరాజు గారు కట్టించారని చెబుతారు. అప్పుడు ఆ గ్రామాన్ని ఆకాశరాజు పరిపాలిస్తున్న కాలంలో వైకుంఠ నివాసుడైన శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో వెంకటాద్రి మీద వెలసాడు. అప్పుడు పద్మావతి అమ్మవారు ఆకాశరాజుల దంపతులకు పుత్రికగా జన్మించింది. పద్మావతి అమ్మవారికి యుక్త వయస్సు రాగానే పద్మావతి దేవి శ్రీ వెంకటేశ్వర స్వామిని తప్ప మరొకరి వివాహం ఆడనని తండ్రిని కోరింది. కుమార్తె కోరిక మన్నించిన ఆకాశరాజు శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతిల కళ్యాణం ఈ ప్రదేశంలోని అతి వైభవంగా జరిపించారు. ఈ కళ్యాణానికి ముక్కోటి దేవతలు, యక్షులు, కిన్నెరులు, గంధర్వులు వచ్చి తిలకించారని ప్రసిద్ధి. దానికి రుజువుగా ఇక్కడ అమ్మవారికి నలుగుపిండికి అవసరమైన తిరగలి కూడా మనకు కనిపిస్తుంది. ఈ ఆలయంలో స్వామివారు తూర్పు ముఖంగా దర్శనమిస్తారు. అలాగే పద్మావతి అమ్మవారు స్వామివారి వక్షస్థలంలో నివసిస్తుంది. స్వామివారు తన కుడి చేతిలో కళ్యాణ కంకణము, దశావతార వడ్డానం ధరించి ఎడమ చేతి యందు వేటకు వచ్చినప్పుడు తెచ్చిన ఖడ్గమును కలిగి ఉంటారు. అలాగే స్వామివారికి సాలగ్రామ దండతో పాటు శంఖచక్రాలు కూడా అలంకరించి ఉంటారు. ఈ ఆలయంలో చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. అవి శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, ఆండాళ్ అమ్మవారి ఆలయం, శ్రీ వరదరాజస్వామి యొక్క ఆలయము మరియు గర్భాలయం ముందు ప్రవేశ ద్వారం వద్ద చిన్న గరుడల్వార్ సన్నిధి కూడా ఉన్నది. ఈ ఆలయానికి కొంత దూరంలో పుష్కరిణి కూడా ఉన్నది. ఈ పుష్కరిణిలో స్వామివారికి కార్తీక శుద్ధ దశమి నుండి ఐదు రోజుల పాటు తెప్పోత్సవాలు నిర్వహిస్తారు. అలాగే జ్యేష్ఠ శుద్ధ దశమి నుండి పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు కూడా అత్యంత వైభవంగా జరుపుతారు. ఈ ఆలయానికి వివాహం కానివారు స్వామివారిని మరియు అమ్మవారిని దర్శిస్తే కళ్యాణ ప్రాప్తి పొందుతారు అని భక్తులకు గట్టిగా నమ్మకం.